Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతి ఎప్పట్లాగే రమాదేవి ఇంట్లో పనిచేస్తూ ఉంటుంది. రోజా మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నాకే నువ్వు వార్నింగ్ ఇస్తావా? చెప్తాను, నువ్వు బాధపడాలి అని చెప్పి ఇక రోజా అక్కడ ఉన్న నూనె బాటిల్ని ఇక హాలంతా వలకబోస్తుంది. ఏయ్ చామంతి అని గట్టిగా పిలుస్తుంది. ఏంటమ్మగారు అనగానే, నీ కళ్ళేమైనా పోయాయా? ఇక్కడ నూనె క్యానుతో నూనె ఒలికిపోయింది అనగానే, అమ్మా నూనె కోసమే ఎదురు చూశాను, ఇక్కడ అది లేదు, అందుకే నేను స్టోర్ రూమ్లోకి వెళ్ళి నూనె తెచ్చాను, ఈ క్యాను ఇక్కడికి ఎలా వచ్చింది అనగానే, నడుచుకుంటూ వచ్చిందే, ముందు ఈ ఆయిల్ అంతా క్లీన్ చేయి అని అంటుంది రోజా. కావాలనే ఇలా చేసుంటుంది అని చెప్పి పాపం గబగబా బకెట్టు అన్నీ తీసుకొచ్చి నూనెని ఇక క్లీన్ చేస్తూ ఉంటుంది చామంతి. చామంతి చేతికి గాయం అవడంతో నొప్పి పెడుతున్నా పాపం అంతా పిండుతూ ఉంటుంది. ఇంతలో చంద్రిక వస్తుంది. చామంతి నేను క్లీన్ చేస్తాలే అనగానే, వద్దత్తా, నువ్వు ఇప్పుడే బయట నుండి వచ్చావు కదా, కొంచెం రెస్ట్ తీసుకో, నాకేం కాదులే అనగానే, వద్దమ్మా నీ చేయి నొప్పి పుడుతుంది కదా అనేలోపు అయినా పాపం మొండిగా చేస్తూ ఉంటుంది. ఇంతలో రోజా, ఎవరి పని వాళ్లే చెయ్యాలి, మీరెందుకు దానికి సహకరిస్తున్నారు, అదేమైనా ఇంటి మంచి కోరుకుంటుందా అని అంటుంది రోజా. ఇంతలో పాపం ప్రేమ్ వస్తారు. చామ్ ఏంటి నీ చెయ్యి ఇలా పసిగానే ఉంది, నువ్వు ఇల్లంతా క్లీన్ చెయ్యాలా, వద్దు అనగానే, బాబు ముందు చెయ్యి వదలండి, ఈ ఇంటి పని మనిషి నేను, ఈ ఇంట్లో ఎక్కడ అపరిశుభ్రత ఉన్నా అది నేను క్లీన్ చేయాలి, అది నా ధర్మం, మీరు వచ్చి నా చెయ్యి పట్టుకుంటే మర్యాదగా ఉండదు అనగానే, ఇక చామ్ ఏంటా మాటలు, ఎందుకంత కఠినంగా మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటారు. ప్రేమ్ ఏంటి మళ్ళీ చామంతితో అనగానే రోజాని విసుక్కుంటూ చూస్తూ ఉంటారు. ఇక చామంతి అక్కడ క్లీన్ చేసి పైకి వెళ్తూ ఉంటే, చామ్ ఆగు, ఎందుకలా మాట్లాడుతున్నావు అనగానే, నాకు చిన్నబాబు మాత్రమే తెలుసు, మీరు నాకు తెలీదు, మీరు ఈ ఇంటి వారసుడు, చిన్న కొడుకు అనగానే, నేను నీకు తెలీదా, ఎందుకు చామ్ ఇంతగా మారిపోయావు, నువ్వు తప్పు చేయలేదని అందరి ముందు ప్రూఫ్ అయింది, నేను తప్పు చేశావని అనలేదు, తెలుసుకోలేకపోయాను అంతే కదా, నన్నెందుకు అపార్థం చేసుకుంటావు, నా ప్రేమనెందుకు నువ్వు ఇలా ఇలా కావాలనే నెగ్లెక్ట్ చేస్తున్నావు అనగానే, ప్రేమ్ బాబు ఇంకొకసారి ప్రేమ అన్న టాపిక్ నా దగ్గర తీసుకురావద్దు, ప్రేమ గురించి మీకేం తెలుసు, ఒక మనిషిని ప్రేమించడం అంటే చాలా గొప్ప, మీకది చేత కాదు, ప్రేమిస్తారు కానీ అబద్ధాలు చెప్తారు, నాతో ఉన్న ప్రతి క్షణం అబద్ధమే చెప్పారు, ఆ అబద్ధాన్ని నేను ఇంకా మర్చిపోలేను బాబు. ఈ ఇంట్లో ప్రశాంతంగా పని చేసుకుంటూ చదువుకుంటూ నేనేంటి అన్నది నేను నిరూపించుకోవాలి, అదే నాకు తెలుసు అనగానే, చా నీ గురించి నాకు తెలుసు, కానీ ఇంతకు ముందులా నాతో ఎందుకు నువ్వు మాట్లాడటం లేదు అని చెప్పి అంటూ ఉంటారు ప్రేమ్. ఇంతలో రమాదేవి చూస్తుంది, ఇదేంటి ఈ ప్రేమ్ మళ్ళీ ఈ చామంతితో మాట్లాడుతున్నాడు అని చెప్పి పైకి వస్తూ ఉంటే ఇక చామంతి అమ్మగారు పైకి వస్తున్నారు అంటే ఈ ఇంట్లో కనీసం పనిచేసే అవకాశం కూడా నాది తీయాలనుకుంటున్నారా అనగానే చామ్ అని అంటారు. అక్కడి నుండి చామంతి వెళ్ళిపోతుంది. ఏ ప్రేమ్, ఇప్పుడు నాకు మాటలు వినిపించాయి, ఇంకా చామంతితో మాట్లాడుతున్నావా అని అంటారు రమాదేవి. అమ్మా, నీకు నేను మాట ఇచ్చాను, ఆ మాట ప్రకారం నేను తప్పు చేయటం లేదు. చామ్ ఏ తప్పు చేయలేదు, ఇంతకుముందు నేను ఎలా ఉన్నానో అలాగే ఉంటాను అనగానే, హాపు ప్రేమ్, ఇంతకుముందు మీ ఇద్దరి మధ్య ప్రేమ ఉందని నాకు తెలీదు, ఇప్పుడు మీ ఇద్దరి మధ్య ప్రేమ ఉంది కదా, ఆ ప్రేమ వల్లే నువ్వు మాట్లాడొచ్చు కదా అని అంటుంది రామాదేవి. అమ్మా, ఒకటి మాత్రం నిజం, నన్ను ఎందుకు నువ్వు ఇలా బాధిస్తున్నావో నాకు తెలీదు. చామంతి పని అమ్మాయన్న ఒక్క కారణంతోనే నా నుండి దూరం చేస్తున్నావా అని అంటారు. ఈ టాపిక్ ఇక్కడితో మర్చిపో ప్రేమ్, రేపటి నుండి మొత్తం షాపింగ్ వాళ్ళంతా వజ్రాల నగల షాపులు అలాగే బంగారం ఇలా అన్నీ ఇంటికి వస్తూ ఉంటాయి. నిషాతో నువ్వు సంతోషంగా అందరి ముందు కనిపించాలి. ఇలా ఆ పనిదాని వెనకాల తిరుగుతూ ఉంటే ఈ ఇంటి పరువు ప్రతిష్ట పోతుంది అని అంటుంది రామాదేవి. ఇక ప్రేమ్ అక్కడి నుండి బాధగా వెళ్ళిపోతారు. చంద్రిక తన దగ్గరికి వచ్చి, ప్రేమ్ బాబు బాధపడుతున్నారు, కానీ మీ మనసులో చామంతి వైపు ఉన్న ప్రేమని మీరు ఎవరికి చెప్పుకోలేకపోతున్నారు అనగానే, అవును చందమ్మ, నాకు చామ్ కావాలి, చామ్ని పెళ్లి చేసుకోవాలి, నాకు నిషాతో పెళ్లి వద్దు, నువ్వే నాకు సహాయం చెయ్యాలి అనగానే, బాబు రమా అమ్మ మాట కాదనలేను, పైగా మీరు మాట ఇచ్చారు అనగానే, నిజమే మాట ఇచ్చాను, మనస్ఫూర్తిగా కాదు చందమ్మ అని అంటారు. ఇక పాపం చంద్రిక ఆలోచిస్తూ ఉంటుంది. ఇక చంద్రిక చిత్రావతికి ఫోన్ చేసి ప్రేమ్ చామంతి ప్రేమించుకున్నారని, కానీ రమామ్మ వాళ్ళిద్దరినీ విడదీసి తనకి హోమ్ మినిస్టర్ కూతురైన నిషానిచ్చి ఇక వారం రోజుల్లో పెళ్లి ముహూర్తాలు పెట్టించారని చెప్పడంతో, అంటే ఆ రమాదేవి చామంతికి అన్యాయం చేయాలనుకుంటుందా? ఒకరికి ఒకరు ఇష్టం ఉంది, కానీ ఒకరిపై ఒకరికి ఇష్టం ఉన్నా స్టేటస్ అడ్డుగోడగా వస్తుంది. అసలు చామంతి గురించి ఆ రమాదేవికి ఏం తెలుసని చామంతిని చిన్న చూపు చూస్తుంది. నేను రేపు వస్తాను చంద్రిక, ఆ రమాదేవిని ఎలా ఆడుకుంటానో చూడు. అలాగే ప్రేమ్ చామంతి పెళ్లిని అందరి ముందు అంగరంగ వైభవంగా నేనే జరిపిస్తాను. నువ్వు ఈ విషయంలో టెన్షన్ పడద్దు. అక్కడ జరిగిన ప్రతి సన్నివేశం ప్రతిరోజు నాకు చెప్తున్నావు, నేనన్నీ గమనిస్తున్నాను అని అంటారు చిత్రావతి. ఇక చంద్రిక చాలా సంతోషపడుతూ ప్రేమ్ బాబు చామంతి పెళ్లి అయితే చాలా సంతోషంగా ఉండొచ్చు అని అనుకుంటుంది చంద్రిక. ఇది ఇలా ఉండగా ఇక ప్రేమ్ కాలేజీకి వస్తారు. లెక్చరర్ని కలుస్తారు. ప్రేమ్ బాబు, మీరు ఈ రోజు నుండి కాలేజీకి రావాల్సిన అవసరం లేదు, మీ పెళ్ళంట కదా, పెళ్లి పనులు మీరు నిషా మేడం చేయాలంట కదా అనగానే, నిషా మేడం అంటున్నారేంటి, మా ఇంటి కోడలైనంత మాత్రాన మేడం అవుతారా, ఇక్కడ తన స్టూడెంట్ కదా సార్ అనగానే, సరే ప్రేమ్, నీకు మీ అమ్మగారు ఫోన్ చేసి 10 రోజులు హాలిడే కావాలన్నారు, అందుకే రేపటి నుండి మీ ప్లేస్లో ఇంకో లెక్చరర్ని పెట్టాను అనగానే, అయ్యో అవునా, కానీ మీకు ఒక నిజం చెప్పాలని అనుకుంటున్నాను అని అంటారు ప్రిన్సిపల్ సార్. చెప్పండి సార్, ఏంటా విషయం? చామంతి బాగా ఎగ్జామ్ రాసింది కదా, తను సెమిస్టర్లో ఫస్ట్ ర్యాంక్ వస్తుంది కదా అనగానే, చామంతిపై నీకు చాలా ప్రేమ ఉంది, అభిమానం ఉంది. అలాగే మీ నాన్నగారు హర్షవర్ధన్ తన ఎగ్జామ్ రాసి తనని ఒక ఉన్నత స్థితిలో ఉంచాలనుకుంటున్నారు. ఇంట్లో పని అమ్మాయి పట్ల మీరు ఇంత ప్రేమ చూపిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ చామంతికి ముందు ముందు ప్రమాదాలు జరగబోతాయి అనగానే ఒక్కసారిగా షాక్ అవుతారు ప్రేమ్. ఎందుకలా అంటున్నారు? చామంతి విషయంలో ఏం ఆలోచించారని ఇలా అంటున్నారు? నిజమే, విషం అనుకోకుండా డూప్లికేట్ విషం తాగి చామ్ ప్రమాద స్థితిలోకి వెళ్ళింది. కానీ అనగానే, కానీ కాదు, నిషా ఇప్పుడు నీ భార్య అవ్వాలనుకుంటున్న నిషా చామంతికి ఒరిజినల్ పాయిజన్ ఇచ్చింది. ఆ రోజు జూలియట్ రోమియో నాటికలో ఖచ్చితంగా ఒరిజినల్ విషం ఆ బాటిల్లో కలిపింది నిషానే. ఈ విషయం నేను నీతో చెప్పాలనుకుంటున్నాను. హోమ్ మినిస్టర్ కూతురు కాబట్టి ఖచ్చితంగా ఈ కాలేజీలో వాళ్ళు చాలా ఫండ్స్ పెట్టారు. నేను నిజం చెప్తే కాలేజీకి చెడ్డ పేరు వస్తుంది. ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళు ఇంత ఘోరంగా చేస్తారా, కనీసం మనుషుల్ని బ్రతకనివ్వరా అని చెప్పి కాలేజీకి చెడ్డ పేరు వస్తుంది ప్రేమ్. అందుకే నీకెందుకు చెప్తున్నానంటే చామంతిని జాగ్రత్తగా కాపాడుకో, కావాలంటే ఈ సీసీ ఫుటేజ్ చూడు అని చెప్పి నిషా విషయం కలిపిన సీసీ ఫుటేజ్ని చూపిస్తారు ప్రిన్సిపల్ ప్రేమ్కి. ప్రేమ్ ఉగ్ర రూపం వస్తుంది. అంటే చామంతిని చంపాలనుకుంటుందా ఆ క్రూరురాలు? నాపై ప్రేమ ఉంది అనుకున్నాను. Thank you so much sir, చెప్తాను. ఇప్పుడు నాకు ఆశ కలిగింది, నా చామంతిని నా చామంతిని అని చెప్పి నేను ఎవరికీ చెప్పను, మీరు చెప్పొద్దు, కానీ అలాంటి స్టూడెంట్కి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి అని అంటారు ప్రేమ్. తప్పకుండా ప్రేమ్ అని అంటూ ఉంటారు ప్రిన్సిపల్. ఇక ప్రేమ్ చాలా కోపంగా ఇంటికి చేరుకుంటారు. రమాదేవికి అలాగే హర్షవర్ధన్కి నిషా నిజస్వరూపం చెప్పాలనుకుని, లేదు ఒకవేళ చెప్తే కావాలని ఇలా అంటున్నానని అమ్మ అంటుంది. అందుకే పెళ్లి రోజు తన గురించి ఇంట్లో వాళ్ళకి చెప్పి చామంతిని పెళ్లి చేసుకుంటాను. ప్రేమ్, నీకు దేవుడు ఒక అవకాశం ఇచ్చాడు, ఆ అవకాశాన్ని నువ్వు ఉపయోగించుకోవాలి. అంతా సెట్ అయినా నా ప్రేమ దేవత చామ్ నన్ను కనికరించటం లేదు చామ్ అని చెప్పి తన ఇంటికి వెళ్తారు. ఏంటి, నేను కాలేజీకి వెళ్ళాలి రేపటి నుండి అనగానే, చామ్ కాలేజీకి నువ్వు వెళ్ళాలి, నేను రావటం లేదు, తరువాత నిన్ను డ్రాప్ చేయడానికి మాత్రం వస్తాను అనగానే ఇక శ్యామల చూస్తూ ఉంటుంది. అమ్మ ఇలాగే మాట్లాడతాడు ఈ డ్రైవర్ బాబులాగా, తర్వాత నా మెడ కోసేస్తాడు అనగానే, చామ్ ఇలాంటి మాటలు ఆడకు, రా కాలేజీకి అని అంటారు. ఇంతలో ఇక రమాదేవి, ప్రేమ్ నిషా వచ్చింది, మీ ఇద్దరూ బట్టలు సెలెక్షన్ చేసుకోవాలి. ఏ చామంతి, కాలేజీకి వెళ్తున్నావా? వారం రోజులు నువ్వు సెలవు పెట్టాలి. చిన్నబాబు పెళ్ళి అంటే పని వాళ్ళందరికీ పండుగతో సమానం. నీకు కూడా బట్టలు కొంటాలే, కాలేజీకి నేను చెప్తాను అనగానే, అమ్మా కాలేజీ అయిపోయాక వచ్చి చిన్నబాబు పెళ్లి పనులు చూస్తాను అనగానే, ఓ అవునా, సరే వెళ్ళు అని అంటుంది రమాదేవి. ఇక చామంతి భయం భయంగా కాలేజీకి బయలుదేరుతుంది. కరెక్ట్గా కాలేజీకి అడుగు పెట్టేలోపు చిత్రావతమ్మ తన్ని కలుస్తుంది. అమ్మా మీరా అనగానే, చామంతి నిన్ను చూసి చాలా రోజులైంది, ప్రాణాపాయ స్థితి నుండి బయటపడ్డావు కదా, అందుకే కాలేజీ దగ్గర ఎప్పుడు వస్తావని ఎదురు చూస్తున్నాను అనగానే, అమ్మా నేనంటే మీకు ఎంత ప్రేమో, ఇప్పుడు నాకు బాగానే ఉంది అనగానే, చామంతి ఒకసారి మీ నాన్నగారిని కలవాలి అనగానే ఇంతలో చంద్రిక వస్తుంది. అత్త, పెద్దమ్మగారిని మీరే తీసుకొచ్చారా అని అంటుంది. అవును చామంతి, ఇంట్లో పెళ్లి పనులు కదా, ఖచ్చితంగా పెద్దమ్మగారిని తీసుకురావాలని సార్ చెప్పారు అనగానే, పెద్దయ్య చెప్పారా? హర్షవర్ధన్ సార్ మనసు చాలా మంచిది అమ్మ, గొడవలన్నీ పక్కన పెట్టినా మీరొస్తే ఆ ఇంటికి చాలా నిండుగా ఉంటుంది అని అంటుంది చామంతి. అందుకే వచ్చాను, నాతో పాటు రా అని చెప్పి ఇక జైలుకు తీసుకుని వెళ్తుంది చామంతిని చంద్రికని. ఇక చిత్రావతి జైల్లో పాపం రామచంద్రయ్య వీళ్ళ ముగ్గురిని చూడగానే సంతోషపడతారు. రామచంద్రయ్య, నీ కూతురు ఇప్పుడు లాయర్ చదువు చదువుతుంది, త్వరలో నువ్వు బయటికి వస్తావు, అలాగే నీ మనసుకు నచ్చినట్టు నీ చిన్న కూతురు పెళ్లి జరుగుతుంది అని అంటుంది చిత్రావతి. అమ్మగారు, మీలాంటి దయగల అమ్మవార్లు దేవుడు రూపంలో ఉండి మనుషుల రూపంగా మారి నా కూతుర్ని చదివిస్తున్నారు, చాలమ్మా అని అంటారు రామచంద్రయ్య. అయ్యో, నువ్వు లేకపోతే రాజావారి కుటుంబమే లేదు, రాజావారిని కంటికి రెప్పలా కాపాడుకున్నావు. కొంతమంది ఇంట్లో చేరి ఇలా చేశారు అనగానే ఇక చామంతి పాపం చూస్తూ ఉంటుంది. బిడ్డ, నువ్వు చక్కగా చదవాలి, అలాగే ప్రేంబాబు ఏడి అని అడుగుతారు రామచంద్రయ్య. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక చామంతి. అంకుల్ నేను వచ్చేసాను అని అంటారు ప్రేమ్. ఇదేంటి మా వెనకాలే ఫాలో అవుతున్నాడా అనగానే, ప్రేమ్ నీ గురించే రామచంద్రయ్య అడుగుతున్నారు అని అంటారు చంద్రిక. బావున్నారా అంకుల్? అలాగే మీరు బయటికి రావడానికి చామంతి పెద్దగా చదువుతుంది, తను గోల్డ్ మెడలిస్ట్ అయ్యాక లాయర్ అయ్యాక మీరు బయటకు వస్తారు, నాతో అవసరం లేదు అనగానే బాబు అని చెప్పి ప్రేమ్ చేతుల్ని పట్టుకుంటాడు రామచంద్రయ్య. బాబు, నీలాంటి మంచి మనిషి, కల్మషం లేని మనిషి నా బిడ్డకి స్నేహితుడయ్యాడు. నా బిడ్డ కష్టంలో మీరు ఉన్నారు, తన్ని ఇక్కడి దాకా తీసుకొచ్చింది మీరే బాబు. మీరు తన్ని కంటికి రెప్పలా కాపాడుకోవాలి. నిజంగా భర్త తండ్రి చేయవలసిన పనులన్నీ నువ్వే స్నేహితుడిగా చేస్తున్నావు అని అంటారు. ఇక చామంతి ప్రేమ్ వైపు చూస్తూ ఉంటుంది. చిత్రావతి అంటుంది, ఇంకేం పర్వాలేదు, చామంతి విషయంలో నువ్వేమీ కంగారు పడద్దు, మేము చామంతిని అన్ని విధాలా సేవ్ చేసి తన జీవితాన్ని కొత్తగా మలచబోతున్నాము. రామచంద్రయ్య నువ్వు జైల్లో ప్రశాంతంగా ఉండు అని అంటారు చిత్రావతి. ఇక చాలా సంతోషపడుతూ ఉంటుంది చామంతి. ఇక నలుగురు బయటికి వస్తూ చామంతి, ఏంటమ్మా నువ్వు ఇలాంటి డ్రెస్లో కాలేజీకి వెళ్తున్నావు? నువ్వు పని మనిషివి అని నేనెప్పుడూ చెప్పలేదు, పని వాళ్ళు ఇలాగే ఉండాలని లేదు కదా అనగానే, అమ్మగారు ఈ బట్టలే నాకు కంఫర్ట్గా ఉంటాయి అనగానే, వద్దు చామంతి, నువ్వు ఇలా ఉండడం నాకు నచ్చటం లేదు, నువ్వు ఒక యువరానిలా ఉండాలి అని అంటారు చిత్రావతి. ఇక చంద్రిక, అవును చామంతి, నువ్వు ఇలా ఉంటే నా మనసు అంగీకరించడం లేదు, అందుకే నువ్వు టీవీగా ఉండాలి అని అంటుంది. అత్త ఏంటి కొత్తగా మాట్లాడుతున్నారు, నేను పని మనిషినే కదా, రమా అమ్మ నాకు ఆ ఇంట్లో పనిదానిగా కుదుర్చుకుంది, పని మనుషులు ఇలాగే ఉండాలి, పెద్దింటి వారితో పోటీ పడకూడదు, లేకపోతే వాళ్ళు ఏదైనా చేస్తారు అనగానే, చామంతి పెద్దింటి వాళ్ళు చిన్నింటి వాళ్ళు అని చెప్పొద్దు, నువ్వు నాతో పాటు రా అని చెప్పి చామంతిని పెద్ద షాపింగ్ మాల్కి తీసుకువెళ్ళి మంచి మంచి బట్టల్ని కొనిపెడుతుంది. ఇక చిత్రావతి. ప్రేమ్ చాలా సెలెక్షన్స్ చేస్తూ ఉంటాడు. ఆఖరికి ఒక మంచి పట్టు చీర కొని చామంతికిస్తూ, చామ్ నా పెళ్ళికి నీకు గిఫ్ట్ ఇస్తున్నాను, ఈ చీరలో నువ్వు కనబడాలి అనగానే వద్దు అని అంటుంది. చంద్రిక అంటుంది, నేను నీకు అత్తనే కదా, అందుకే నేను ఇస్తున్నాను తీసుకో, ప్రేమ్ పెళ్లి రోజు నువ్వు ఈ చీర కట్టుకోవాలి అని అంటుంది చంద్రిక. ఇక ఆ చీరని చూసి చాలా సంతోషపడుతుంది. చాలా బాగుంది, అచ్చం డ్రైవర్ బాబు మనసులాగా అని అనుకుంటుంది చామంతి. ఇక చామంతికి అంతా షాపింగ్ చేసి ఇంటికి తీసుకుని వస్తూ ఉంటుంది చిత్రావతి. ఇటువైపు రమాదేవి ప్రేమ్ పెళ్లి పనులు ప్రారంభించడంతో చాలామంది బంధువులు, చుట్టాలు, నగలు షాపింగ్ అన్నీ ఇక ఇంటికి వచ్చేస్తాయి. ఇక చాలా సందడిగా అందరూ చూస్తూ ఉంటారు. కరెక్ట్గా చిత్రావతి చామంతి చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకువస్తుంది. రమాదేవి చిత్రావతిని చూసి షాక్ అవుతుంది. ఇంతలో పరుగు పరుగున హర్షవర్ధన్ వచ్చి, అమ్మ పెళ్లికి ముందే మీకు చెప్పాను, ఇప్పుడొచ్చారు, పెద్ద చేతులతో పెళ్లిని ఘనంగా జరిపించాలి, మీరు ఈ పెళ్లికి పెద్దింటి వారు కాబట్టి ఖచ్చితంగా ఈ పెళ్లి అంగరంగ వైభవంగా ఉంటుంది అని అంటారు హర్షవర్ధన్. జగదీష్ అలాగే రమాదేవి చిత్రావతమ్మ రాకతో షాకులో ఉండిపోతారు. ఇక చామంతి, నువ్వు ఈ రోజు నుండి ఈ ఇంట్లో పని చేయొద్దు, పని మనుషులు చాలామంది ఉన్నారు, రమాదేవి పని మనుషులు పెట్టించుకోలేదా ఏంటి, నువ్వు ఇంటి బంధువ్వి, వెళ్ళు ఈ డ్రెస్ తీసి మంచి నేనిచ్చిన డ్రెస్ వేసుకో అని అంటుంది చిత్రావతి. ఇక చామంతి పైకి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని ఒక యువరానిలాగా నడుచుకుంటూ కిందికి వస్తూ ఉంటుంది. ప్రేమ్ కళ్ళ నిండా ఆనందం కనిపిస్తుంది. హర్షవర్ధన్ చాలా అంటే చాలా ప్రేమగా పాపం చామంతిని చూస్తూ ఉంటారు. రోజా షాకింగ్ అవుతుంది. ఇటువైపు చంద్రిక మాత్రం ఒకటనుకుంటుంది, యువరాణి అంటే యువరాణినే కదా అని అనుకుంటుంది చంద్రిక. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.